హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి S B I comprehensive pension package చాలా ముఖ్యం. ఇటీవల అనేక చోట్ల కూడా ఈ మాట వింటూ వస్తున్నాం. అయితే ఎస్బీఐ కాంప్రహెన్సివ్ పెన్షన్ ప్యాకేజీ అంటే ఏమిటి, దీనివల్ల పెన్షనర్స్కి ఉపయోగం ఏమిటి, ఇది ఎవరెవరికి వర్తిస్తుంది, ఎంత వయసు వరకు వర్తిస్తుంది, దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత అతనికి ఇంత క్రితం ఉన్నటువంటి సేవింగ్స్ అకౌంట్లో కానీ లేదా శాలరీ అకౌంట్లో కానీ మనకి పెన్షన్ పడుతూ వస్తుంది. ఎవరో కొంతమంది తప్పితే మిగతా వారంతా కూడా అదే అకౌంట్ని కంటిన్యూ చేస్తున్నాం. అట్లా కాకుండా ఖచ్చితంగా పెన్షనర్ అకౌంట్గా మనం మార్చుకోవాలని చెప్పి ఇంత క్రితం కూడా తెలియజేస్తున్నాం. అంతకన్నా ముఖ్యం ఏంటంటే జాయింట్ అకౌంట్ కానీ స్పౌస్ తోటి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేస్తే చాలా మంచిది. కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్ర పెన్షనర్స్కి మాత్రము ఇది ఖచ్చితంగా వాడికి జాయింట్ అకౌంట్ ఏర్పాటు చేస్తారు, అది మ్యాండేట్ అది. కానీ అటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్కి లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం పెన్షనర్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. అయితే పెన్షనర్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పటికీ ఇటీవల ఎస్బీఐ వాళ్ళు ఇంత క్రితం కూడా ప్రకటించినటువంటి ఈ కాంప్రహెన్సివ్ పెన్షనర్ ప్యాకేజీలోకి మనమంతా కూడా ఎంటర్ కావాలి. అలా కావాలంటే ఏం చేయాలి, ఆ ప్రయోజనాలు ఏందో ఒకసారి చూద్దాం. మొదటగా ఈ పథకంలో కానీ మనం చేరి ఉన్నట్లయితే జీరో బ్యాలెన్స్ నిధులు ఉండొచ్చు ఖాతాలు. ఈ మన ఖాతాలో ఏమీ కనీస బ్యాలెన్స్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నెఫ్ట్ ఆర్టీజీఎస్కి సంబంధించి మనకి ఉచితంగా ఉంటుంది. తర్వాత చెక్స్కి సంబంధించి ఒక ట్వంటీ ఫైవ్ లీవ్స్ మనకి నెలకి ఫ్రీగా ఉండేటువంటి చెక్ బుక్ కూడా ఇస్తారు. అదేవిధంగా ఎస్ఎంఎస్ ఛార్జీలు కూడా ఉండవు. మరియు ఉచిత రూపే ప్లాటినం కానీ గోల్డ్ కానీ మన ఎలిజిబిలిటీని బట్టి మనకి కార్డుల్ని వాళ్ళు అందిస్తారు. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రమాదవశాత్తు ఎవరైనా కానీ మరణిస్తే, అంటే యాక్సిడెంటల్గా కానీ మరణిస్తే ముప్పై లక్షల వరకు వ్యక్తిగత బీమా ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైనా సరే ఆమోదయోగ్యమైనటువంటి ఈ ప్రమాద బీమాని కానీ నిరూపణ అయితే కొన్ని యాడ్ కవర్లు వర్తిస్తాయి. దాంట్లో కొన్ని ఏంటంటే ప్లాస్టిక్ సర్జరీకి అయితే ఒక టెన్ ల్యాక్స్, అదేవిధంగా ఎయిర్ అంబులెన్స్కి అయితే ఒక టెన్ ల్యాక్స్, ఇంపోర్టెడ్ మెడిసి మెడిసిన్స్కి ఒక ఫైవ్ ల్యాక్స్, అలాగా ఇంకా కొన్ని సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇకపోతే పిల్లల ఉచిత విద్య కోసం అయితే మా బాయ్స్ అయితే ఎయిట్ ల్యాక్స్ వరకు ఇస్తారు. అదేవిధంగా బాలికలకైతే, గర్ల్ చైల్డ్కి అయితే టెన్ ల్యాక్స్. ఒకవేళ ఇద్దరు గర్ల్ చైల్డ్స్ ఉంటే టూ ఫైవ్స్ టెన్ ల్యాక్స్ వరకు వాళ్ళు మనకు రుణం ఇస్తారు. అదేవిధంగా మనం వ్యక్తిగత రుణాలు కానీ తీసుకుంటే ఆ ప్రాసెసింగ్ ఛార్జీల్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కూడా వాళ్ళు ఇస్తారు. అదేవిధంగా మనం ఇంకా మనం ఈ రూపే డెబిట్ కార్డు కానీ ఉంటే అమెజాన్ ప్రైమ్ అనేది ఒక ఫుల్ ఫుల్ ఇయర్కి సబ్స్క్రిప్షన్ ఇస్తారు. అదేవిధంగా బుక్ my show కానీ, మేక్ my trip కానీ వీటిలో కూడా కొంత రాయితీ ఇస్తారు. అయితే ఈ దీన్ని మనం ఎలా మార్చుకోవాలంటే, మనకు పెన్షనర్ అకౌంట్ ఉన్నప్పటికీ కూడా ఈ స్కీమ్లో మనం చేరాలంటే మనం మన సంబంధిత బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. దాంతోపాటు మనం ఒక పీపీఓ ఇవ్వాలి, అదేవిధంగా ఆధార్ ఇవ్వాలి, అదేవిధంగా పే స్లిప్ కూడా మనకి ఇవ్వాలి, అదేవిధంగా పాన్ ఇవ్వాలి. ఈ నాలుగు ఇచ్చి ఒక అర్జీ మనం వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, ఈ విధంగా నన్ను పెన్షనరు ప్యాకేజీలో, కాంప్రహెన్సివ్ పెన్షన్ ప్యాకేజీలో చేర్చాలి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు దానికి సంబంధించి మనల్ని ఆ ఖాతాలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అయితే ఇప్పటికీ దాదాపుగా కూడా నేను బ్యాంకులో విచారిస్తే దాదాపుగా టూ త్రీ పర్సెంట్ మన వాళ్ళు పెన్షనర్స్ కూడా దీన్ని ఉపయోగించుకోవాలా. అందరూ కూడా ఏంటంటే ఈ పెన్షన్ అకౌంట్లో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి మనం పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి దగ్గరుండి దాన్ని మార్పించుకున్న తర్వాత మనకి ఇచ్చేటువంటి పాస్బుక్లో కూడా అది పేరు మెన్షన్ కావాలి. కాబట్టి ఈ విషయాన్ని మన స్నేహితులందరూ కూడా తెలియజేయండి. ఇటువంటి మనకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ని మనం ఉపయోగించుకోకుండా దాదాపు ముప్పై సంవత్సరాలు ఉద్యోగ జీవితంలో గడిపేశాం కాబట్టి, ఒక అవకాశం వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం దాన్ని వినియోగించుకోవటం చాలా మంచిది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కానీ Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.